Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో వానాకాలం వరి సాగుకు అనుకూలమైన రకాలు, వాటి వివరాలు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ I Tirupati ప్రసంగం, ఇంకా రైతు అంతరంగంలా తైవాన్ జామ సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం చామనపల్లి గ్రామానికి చెందిన పాకల అతీష్తో ముచ్చటలింటారు. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాలో గడిచిన 24 గంటల్లో ఆకాశం కొంతవరకు మేఘావృతమై ఉండి ఒక మోస్తారు వర్షం కురిసింది. గాలిలో తేమ 81%గా నమోదైంది. గాలి గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 32 డిగ్రీల సెంటీగ్రేడ్, తక్కువ ఉష్ణోగ్రతలు 26 డిగ్రీల సెంటీగ్రేడ్. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే సమస్యలకు, ఇబ్బందులకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలు వేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు, నిపుణులచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా వానాకాలంలో మనకాడ చాలా వరి రకాలను మిరుగు నుండి విత్తడం ప్రారంభిస్తారు. అయితే ఈసారి మనకాడ నైరుతి ఋతుపవనాల ఆగమనం ఎట్లున్నది, అట్లనే ఏ ఏ జిల్లాలు వరి పంటకు అనుగుణంగా ఉన్నాయి, మరి గీ వరిలా ఎన్ని రకాలున్నాయి, ఏ రకం విత్తితే ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ I Tirupati ప్రసంగంలా.
ప్రస్తుతము మన రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు జూన్ మొదటి వారంలో మనకు ప్రవేశించినప్పటికీ ఆశించిన వర్షపాతం లేకపోవడం వల్ల ఈ వ్యవసాయ పనులను అదేవిధంగా విత్తనాలను మనం కొంతవరకు లేటుగా విత్తుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఉమ్మడి adilabad జిల్లాలో చూసుకున్నట్లయితే మంచిర్యాల మరియు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల్లో ఆశించిన స్థాయిలో వర్షపాతం లేకపోవడం వల్ల కొంతవరకు మనకు ఈ సాగు విస్తీర్ణం అనేది ఆశించిన స్థాయిలో లేదు.
ముఖ్యంగా మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, అదేవిధంగా నిర్మల్ జిల్లాల్లో చూసుకున్నట్లయితే వరి విస్తీర్ణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉమ్మడి adilabad జిల్లాలోనే మనకు దాదాపుగా ఈ మూడు జిల్లాల్లో వరి సాగు విస్తీర్ణం అనేది వానాకాలము మరియు యాసంగిలో ఎక్కువగా కనబడుతుంది. ప్రస్తుతము రైతు సోదరులు చాలా వరకు వరికి సంబంధించి విత్తనాలను కొనుగోలు, అదేవిధంగా వరి నార్లు పోసుకోవడం అనేది చూస్తున్నాము. ఈ సందర్భంగా రైతు సోదరులకు ఈ వానాకాలానికి అనువైన వరి రకాలు మరియు వాటి వివరాల గురించి కొంతవరకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనము చాలా వరకు అందరూ సన్నగింజ రకాలు, మధ్య గింజ రకాలు, అదేవిధంగా దొడ్డ రకాలు అనేది మనకు వరి రకాలలో ఉన్నాయి. ముఖ్యంగా సన్నగింజ రకాలలో చూసుకున్నట్లయితే మనకందరికీ చాలా పరిచయమైనటువంటి, చాలా ప్రాచుర్యంలో పొందినటువంటి ఈ తెలంగాణ సొన RNR 15048 అనే రకము మనం వానాకాలానికి అనువైన సన్నగింజ రకము. ఈ రకం అనేది దాదాపు 25 నుంచి 30 క్వింటాళ్ల దిగుబడి అనేది ఎకరానికి సాధించవచ్చును. అదేవిధంగా అగ్గి తెగుళ్లు తట్టుకొని కొంతవరకు పుట్టకుళ్ళు తెగుళ్ళను కూడా తట్టుకునే శక్తి అనేది ఈ రకానికి ఉంటుంది. ముఖ్యంగా ఈ తెలంగాణ సొన రకాన్ని సాగు చేయదలుచుకున్న రైతులు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఈ రకాన్ని జూలై మొదటి వారం తర్వాత లేదా జూలై 10వ తారీఖు తర్వాత మాత్రమే నార్లు పోసుకోవడం కానీ నేరుగా విత్తుకోవడం కానీ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రకానికి ముందస్తుగా మనం నారు పోసుకోవడము లేదా విత్తుకోవడం కనుక చేసినట్లయితే పంట కాల పరిమితి అనేది పెరిగి మనకు దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క చిన్న జాగ్రత్తను గమనించి తెలంగాణ సొన రకాన్ని జూలై మొదటి వారం తర్వాత మాత్రమే నార్లు పోసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ రకము గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉండి షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా తినడానికి అనుకూలంగా ఉండే రకము. మరొక రకము ఈ మధ్యనే మనకు జగిత్యాల ప్రాంతీయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి సన్న రకం అని చేస్తే JGL 27356. ముఖ్యంగా మనకు ఈ ప్రాంతంలో అంటే మనకు మంచిర్యాల మరియు కొమరంభీం ఆసిఫాబాద్ ప్రాంతంలో మనము సన్నగింజ రకాలంటే జై శ్రీరాము రకాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నాము. ఆ రకాలతో దాదాపు సరిసమానంగా మనకు అంతే సన్నగింజ రకంతో ఉండే మరొక చూసుకున్నట్లయితే ఈ జగిత్యాల వరి 3 అంటే JGL 27356 అనే రకం అనేది వానాకాలానికి అనుకూలమైన సన్నగింజ రకము. ఈ రకము దాదాపు ఒక ఎకరానికి 28 క్వింటాల దిగుబడి వస్తుంది. మెడవిరుపు మరియు పొట్టకుళ్ళ తెగుళ్ళను కొంతవరకు తట్టుకొని మరియు అన్నం రుచి అనేది నాణ్యత అనేది బాగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ మధ్య కాలంలోని విడుదలైన మరొక సన్నగింజ రకం చూసుకున్నట్లయితే RNR 21278 Rajendranagar వరి 4. ఈ రకం అనేది కూడా అగ్గి తెగుళ్ళను కొంతవరకు తట్టుకొని పొట్టి రకము, అదేవిధంగా చెడు మీద పడిపోదు. ఈ రకం అనేది ఎకరానికి దాదాపు 26 క్వింటాల దిగుబడి అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మరొక రకము RNR 15459 are Rajendranagar వరి 3. ఈ రకం కూడా మనకు దాదాపు ఎకరానికి 16 నుంచి 18 క్వింటాల దిగుబడి. అంటే ఈ రకం ఏంటంటే మనకు ఈ బాస్మతి రకము, ఇది మన చిట్టి ముత్యాలు రకంతో పోల్చినప్పుడు చేను మీద పడిపోయే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. ఇది ఆకు తెగులును మరియు ఆకు అగ్గి తెగులును మరియు వరి ఈగను మధ్యస్థంగా తట్టుకునే గుణం అనేది ఈ రాజేంద్రనగర్ వరి 3 RNR 15459కు ఉంటుంది. అదేవిధంగా మనకు కంపసాగర్ నుంచి విడుదలైనటువంటి KPS 2874 Kampasagar వరి అనే రకము చౌడు ఉన్న నేలలకు అనుకూలమైన మంచి సన్నగింజ రకము. ఈ రకం అనేది కూడా మనకు దాదాపుగా 29 నుంచి 30 క్వింటాల దిగుబడి అనేది ఎకరానికి సాధించుకోవచ్చును. సుడిదోమ మరియు అగ్గి తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. కానీ గమనించవలసింది ఏంటంటే ఈ రకంలో విత్తన యొక్క నిద్రావస్థ అనేది ఉంటుంది కాబట్టి 7 నుంచి 10 రోజుల నిద్రావస్థ ఉంటుంది. కావున రైతు సోదరులు ఈ యొక్క చిన్న విషయాన్ని గమనించుకొని చౌడు నేలలకు అనుకూలమైన కంపసాగర్ వరి 1 అనే రకాన్ని మనం కూడా ఈ వానాకాలాన్ని సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనకు కూనారం పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి KNM 1638 Kunaram వరి 2 అనే రకం కూడా సన్నగింజ రకము. ఈ రకం అనేది ఉల్లికోడు బయోటైప్ 3 మరియు అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఎకరానికి 30 నుంచి 30 క్వింటాల దిగుబడి అనేది కూడా సాధించుకోవచ్చును. ఇది కూడా మంచి సన్నగింజ రకము. వానాకాలం మరియు యాసంగి పంటలు రెండింటికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనకు వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి WGL 962 Warangal వరి 2 అనే రకం కూడా వానాకాలానికి అనుకూలమైన సన్నగింజ రకము. ఇది ఎకరానికి 26 నుంచి 30 క్వింటాల దిగుబడి అనేది వస్తుంది. అగ్గి తెగులను తట్టుకొని మనకు సాంబ మసూరిని పోలి ఉండే రకము. ఇవి మనకు ముఖ్యంగా మనము వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఈ మధ్య కాలంలో విడుదలైనటువంటి ప్రాచుర్యం పొందిన సన్నగింజ వరి రకాలు. అదేవిధంగా మనకు మధ్యస్థ సన్నగింజ రకాలు. ఈ రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి JGL 21078 అంటే తెలంగాణ వరి 3 అనే రకము వానాకాలానికి అనుకూలమైన మధ్యస్థ సన్నగింజ రకము. దాదాపు ఎకరానికి 25 నుంచి 32 క్వింటాల దిగుబడి అనేది సాధించుకోవచ్చును. ఉల్లికోడు బయోటైప్ 1 సమర్థవంతంగా తట్టుకొని అగ్గి తెగుళ్ళు కూడా కొంతవరకు తట్టుకునే గుణం అనేది ఈ రకానికి ఉంటుంది. అదేవిధంగా ప్రాంతీయ పరిశోధన స్థానము వరంగల్ నుంచి విడుదలైనటువంటి WGL 697 అనే తెలంగాణ వరి 2 అనే రకం కూడా వానాకాలానికి అనుకూలంగా ఉండి 25 నుంచి 32 క్వింటాల దిగుబడి సాధించుకోవచ్చును. సుడిదోమ మరియు ఆకుముడత పురుగును కొంతవరకు తట్టుకుంటుంది. అదేవిధంగా అగ్గి తెగులు, పొట్టకుళ్ళు మరియు టుంగురు వైరస్ తెగులను కూడా కొంతవరకు తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకము. ఇవి ముఖ్యంగా మధ్యస్థ సన్నగింజ రకాలు. అదేవిధంగా దొడ్డు గింజ రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకందరికీ బాగా పరిచయంలో ఉన్నటువంటి ఈ Jagtial rice 1 JGL 24423 ఇది వానాకాలము మరియు యాసంగిని రెండు కాలాలకు అనుకూలమైన రకము. దాదాపుగా ఇది ఎకరానికి 35 క్వింటాల దిగుబడిని అనేది సాధించుకోవచ్చును. ఇది ఉల్లికోడు 1, 3, 5 బయోటైప్లను కూడా తట్టుకొని సుడిదోమ మరియు ఆకుమచ్చ తెగుళ్ళు కూడా కొంతవరకు తట్టుకునే గుణం అనేది ఉంటుంది. ఈ రకానికి ఉన్న మరొక ముఖ్య లక్షణం ఏమిటంటే గింజరాల గుణం అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా చైన్ అనేది కూడా నేలపై పడిపోదు. కావున దొడ్డు రకం సాగు చేసే రైతు సోదరులు ఈ అధిక దిగుబడినిచ్చే 24423 జగిత్యాల రైస్ 1ని సాగు చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇంకొక జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి బతుకమ్మ అనే రకము JGL 18047. ఈ రకం కూడా ఎకరానికి 25 నుంచి 30 క్వింటాల దిగుబడి అనేది వస్తుంది. బ్యాక్టీరియా ఎండాకు తెగులు మరియు సుడిదోమ, పచ్చదోమ తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. గింజరాలే గుణం అనేది కూడా మనకు 1010 రకంతో పోలిస్తే కొంతవరకు దీనికి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకు కూనారం పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి KNM 118 Kunaram సన్నాలు అనే పేరుతో పిలువబడుతున్న KNM 118 రకం కూడా వానాకాలము మరియు యాసంగి రెండు కాలాలకు సాగు చేయడానికి అనుకూలంగా ఉన్న దొడ్డు రకము. ఎకరానికి 25 నుంచి 30 క్వింటాల దిగుబడి అనేది సాధించుకోవచ్చును. అగ్గి తెగుళ్ళు కొంతవరకు తట్టుకొని మెడవిరుపు మరియు సుడిదోమను కూడా కొంతవరకు తట్టుకునే లక్షణం అనేది ఈ కూనారం సన్నాలు KNM 118 అనే రకానికి ఉంటుంది. అదేవిధంగా మనకు వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి WGL 915 Warangal rice 1 అనే రకం కూడా వానాకాలానికి అనుకూలమైన దొడ్డు గింజ రకము. ఈ రకం దాదాపు ఎకరానికి 30 నుంచి 35 క్వింటాల దిగుబడి వస్తుంది. సుడిదోమ, బ్యాక్టీరియా ఎండాకు తెగులు, అగ్గి తెగులు మరియు టుంగ్రో వైరస్ను కొంతవరకు తట్టుకుంటుంది. మనకు నేరుగా వెదజల్లే పద్ధతిలో సాగు చేసే రైతులకు ఈ రకం అనేది చాలా అనుకూలమైన రకము. కావున రైతు సోదరులు ఎవరైనా నేరుగా వెదజల్లి కానీ డ్రమ్ సీడర్లో కానీ వేసేటప్పుడు మనకు ఈ దొడ్డు రకాలలో వరంగల్ రైస్ 1 ఎంచుకున్నట్లయితే మంచి దిగుబడులు అనేది కూడా సాధించుకోవచ్చును. అదేవిధంగా మనకు రాజేంద్రనగర్ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి RNR 29325 Rajendranagar వరి 5 అనే రకం కూడా మనకు ఈ రెండు పంటలకు అంటే వానాకాలం మరియు యాసంగి రెండు కాలాలకు అనుకూలమైన రకము. ఎకరానికి దాదాపు 30 క్వింటాల దిగుబడి అనేది వస్తుంది. సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. అదేవిధంగా ఈ రకం అనేది చేను మీద పడిపోయే గుణం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రకం కూడా మనకు దొడ్డిగింజ రకాలలో సాగు చేయడానికి అనుకూలంగా ఉన్న రకము. అదేవిధంగా మనకి ఈ మధ్య కాలంలో విడుదలైనటువంటి కూనారం పరిశోధన స్థానం నుంచి KNM 7048 Telangana rice 6 ఇది కూడా వానాకాలానికి అనుకూలంగా సాగు చేసే రకము. 30 నుంచి 35 క్వింటాల దిగుబడి వచ్చి అగ్గి తెగులు, పొట్టకుళ్ళ తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. కావున రైతు సోదరులు ముఖ్యంగా ఏంటంటే సాగు చేసే రకాలు అంటే సన్నగింజ రకాలు, మధ్యస్థ గింజ, అదేవిధంగా దొడ్డు గింజ రకాలు, ఏ గింజ రకాలు సాగు చేసినప్పటికీ కూడా వాటిలో ఈ రకాలను ఎంపిక చేసుకొని మంచి దిగుబడులను సాధిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా మనకు ఈ దీర్ఘకాలిక రకాలు అంటే దాదాపు 140-150 రోజుల పంటకాలం ఉన్నటువంటి రకాలను మనకు జూన్ చివరి వారము లేదా జూలై మొదటి వారం వరకు మనము నార్లు పోసుకోవడానికి అనుకూలమైన రకము. అదేవిధంగా మనకు మధ్యకాలిక రకాలు అంటే 130 నుంచి 135 రోజుల వరకు ఉన్న ఈ రకాలు పంటకాల పరిమితి ఉన్న రకాలన్నిటి కూడా జూలై రెండో వారం వరకు మనకు నార్లు పోసుకోవడానికి అనుకూలమైన సమయం. అదేవిధంగా స్వల్పకాలిక రకాలు అంటే 120 నుంచి 130 రోజుల పంటకాల పరిమితి ఉన్న రకాలన్నిటి కూడా మనకు జూలై చివరి వారం వరకు నార్లు పోసుకోవడానికి అనుకూలమైన సమయము. కావున రైతు సోదరులు తమకున్నటువంటి వనరులను సమర్థవంతంగా వినియోగించుకొని ఈ తక్కువ కాల పరిమితి, అదేవిధంగా మధ్యస్థ కాల పరిమితి, అదేవిధంగా ఈ దీర్ఘకాలిక రకాలను అధిక దిగుబడినిచ్చే మంచి రకాలను ఎంచుకొని వరి సాగులో మంచి యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులను ఆశిస్తారని కోరుతున్నాము.
ఇప్పటి వరకు మీరు వానాకాలం వరి సాగుకు అనుకూలమైన రకాలు వాటి వివరాలు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ I తిరుపతితో ప్రసంగం విన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాల్లో వచ్చే ఈ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని మెలకువలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాలటి రైతు అంతరంగంలో తైవాన్ జామ సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం చామనపల్లి గ్రామానికి చెందిన పాకాల అతీష్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
బీటెక్ పూర్తి చేసి గత 3 సంవత్సరాలుగా జామ తోటని పెట్టుకొని జామ తోట ద్వారా మంచి లాభాలు సాధిస్తున్న నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం చామన్పల్లి గ్రామానికి చెందిన యువ రైతు పి అతీష్ గారు మనతో ఉన్నారు. మరి ఈ జామ తోటలో వారి అనుభవాలు ఎట్లున్నాయో వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అతీష్.
నమస్కారం అండి.
ముందుగా చెప్పు, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏమిటి, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేము బీటెక్ కంప్లీట్ చేసినాము. నేపథ్యం వ్యవసాయం.
వ్యవసాయం. అంటే మీరు ఎంతమంది అన్నదమ్ములు, మీ నాన్న, మీ కుటుంబం గురించి చెప్పండి.
మా అన్న నేను. అన్న ప్రైవేట్ జాబ్ చేస్తాడు. నేను కూడా ప్రైవేట్ జాబ్ చేసిన. ఇది క్రాప్ వచ్చేసరికి అక్కడ సాలరీ సరిపోకసరికి ఇక్కడ వచ్చి పంట చూసుకుంటున్నాను. అక్కడ వచ్చే జీతం సరిపోవట్లేదని ఇటు సైడ్ వచ్చేసాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి సంవత్సరానికి 3 లక్షల వరకు ఇన్కమ్ వస్తుంది.
అసలు ఈ తైవాన్ జామ పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? మీరు ఎక్కడ చూసిండ్రు అసలు మొదట?
ప్రవీణ్ సార్ వాళ్ళ తోటలోకి వెళ్ళిండు. మా నాన్న చూసి వచ్చిండు అక్కడ. ఇన్కమ్ బాగుంటుందని చెప్పాడు ప్రవీణ్ సార్. ఇక్కడ సార్ ఇంప్రెషన్ వల్ల మా మండల్లో ఒక నలుగురు ఐదుగురం పెట్టినాం. ఇక్కడ మాకు కూడా ఇన్కమ్ బాగానే వస్తుంది.
అసలు మీకు మొత్తం వ్యవసాయ భూమి ఎన్ని ఎకరాలు ఉన్నది? ఈ జామ తోట ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి?
మొత్తం 2.5 ఎకరాలు ఉంటుంది. జామ తోట వచ్చేసి 0.75 ఎకర్లో ఉంటుంది.
ఎకరం కంటే కొంచెం తక్కువ భూమిలో మొత్తం ఎన్ని జామ చెట్లు ఉన్నాయి?
420 చెట్లు ఉన్నాయి.
మొట్టమొదటిసారిగా ఈ జామ మొక్కల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఫస్ట్ రాజమండ్రికి వెళ్ళి తెచ్చినాం ఒక 350. తర్వాత నిర్మల్ నుండి తెచ్చుకొచ్చినాం సాయి నర్సరీ.
ఎంతకొక్క మొక్క పడుతుంది మనకు?
100 నుంచి 150 రూపాయలు.
ఇది ఏం రకం? తైవాన్లో ఏమన్నా రకమా లేకుంటే తైవాన్ జామని అంటారా?
తైవాన్ జామ్, తైవాన్ జామ్.
మరి ఎట్లా నాటుకున్నారు? ఇక మొక్కకు మొక్కకు ఎంత దూరము, అదేవిధంగా వరుసకు వరుసకు ఎంత దూరం,
ఎటైనా 8 ఫీట్లు, 8 ఫీట్లు మొక్క మొక్కకు ఇటు సైడ్ ఇటు సైడ్ అయినా.
ఎట్లా తవ్వుకున్నారు? అంటే గుంత ఎంత లోతు తీసిండ్రు? గుంత తవ్వినప్పుడు ఏమన్నా ఎరువులు గింత వేసిండ్రా?
ఫీట్న్నర దొబ్బినాం, దాంట్లో సేంద్రియ ఎరువులు వేసినాం.
ఇప్పుడు చూస్తే మంచిగా మన భుజాల మంటి వరకు ఈ జామ చెట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని పెద్దగా కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి చెట్టు కూడా మంచి తెల్లటి కాయలు కాసి ఉన్నాయి. ఇప్పుడే తిన్నాను, ఎంతో తీయగా చాలా రుచికరంగా కూడా ఇవి ఉన్నాయి. అయితే ఎన్ని రోజులకు మనకు ఈ పంట చేతికి రావడం మొదలవుతుంది?
9 నెలలకు, 9 నెలల తర్వాత స్టార్ట్ చేయాలి. 9 నెలల వరకు పూత ఉన్నా కూడా తెంపేయాలి. 9 నెలల తర్వాతనే పూత అన్నది ఆపాలి. ఎందుకంటే చెట్టు గ్రోతింగ్ కావాలి కదా! చెట్టు గ్రోతింగ్ అయిన తర్వాత పూత అన్నది ఆపాలి.
కేవలం ఒక సంవత్సరంలోనే ఇది ఖాతా అమ్ముకోవచ్చు మనం.
ఆ! ఒక సంవత్సరం లోపే అమ్ముకోవచ్చు. 9 నెలల్లో చాలా అయితది. 10వ నెల, 11వ నెల నుంచి అమ్మడం స్టార్ట్ చేయొచ్చు.
సుమారు ఒక్క మొక్క నుంచి మనకు ఎన్ని కిలోల ఈ జామ కాయలు ఉత్పత్తి అవుతాయి?
10 నుంచి 15 కిలోల వరకు వస్తది ఒక చెట్టు నుంచి. స్టార్టింగ్ తక్కువొస్తది. 1, 1 ½ ఇయర్ అయిందంటే 10 కిలోల ఎబోనే వస్తది ఒక చెట్టు నుంచి.
3 కాలాలు కాస్తూనే ఉంటుందా?
ఆ! ఇయర్లీ 3 క్రాప్స్ వస్తది. 3 క్రాప్స్‌లో ఒక క్రాప్ ఏదైనా డ్యామేజ్ వల్ల, వర్షాకాలం పురుగు వల్ల పోయినా 2 క్రాప్స్ అయితే ఖచ్చితంగా మనకు ఇన్‌కమ్ సోర్స్ అన్నది ఉంటుంది.
ఎప్పుడు కూడా అమ్ముడు పోతూనే ఉంటాయా? సీజన్లో ఎక్కువ పోతాయి అంటే సీజన్ అంటే చలికాలంలో ఎక్కువ పోతాయా, ఎండాకాలం కూడా అమ్ముడు పోతాయి?
ఎప్పుడైనా అమ్ముడు పోతాయి. ఎనీ సీజన్ అమ్ముడు పోతాయి.
ఎట్లా మీరు తెంపి మీరే మార్కెట్కి తరలిస్తూ ఉంటారా, లేకుంటే మీరే సొంతగా అమ్ముతూ ఉంటారా?
మేము సొంతగా అమ్ముతాం. విలేజ్‌లోకెళ్ళేసి సొంతగానే అమ్ముతాం.
ఎట్లా కిలో పోతాయి?
రూ. 60 కిలో వెళ్తాయి.
చాలా రుచికరంగా ఉన్నాయి కాబట్టి తొందరగానే అమ్ముడు పోతాయి అనుకుంటా.
అవును. తొందరగానే అమ్ముడు పోతాయి.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతూ అమ్ముతారా?
ఆ! చుట్టూ గ్రామాలలో తిరుక్కుంటూ అమ్మేస్తాం.
వీరికి నీళ్లు ఇవ్వాల్సి ఉంటుంది కదా, నీళ్లు ఎట్లా ఇస్తుంటారు? అంటే డ్రిప్ పద్ధతిలో ఇస్తున్నారా లేకుంటే పారిస్తారా?
పారిస్తాం. ప్రెజెంట్ అయితే పారిస్తూనే ఉన్నాం.
ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు పెట్టాల్సి ఉంటుంది?
మనకు చలికాలం అయితే 3, 4 డేస్ అయినా సెట్ అయిపోతది. సమ్మర్ అయితే డే బై డే ఇవ్వాల్సిందే.
దినం తప్పి దినం ఇవ్వాల్సింది.
సమ్మర్‌లో. వర్షాకాలం అయితే ఎక్కువ అవసరం ఉండది. చలికాలం 3, 4 డేస్‌కైనా సరిపోతాయి.
మరి ఈ జామలో పురుగులు రోగాలు ఏమేమి వస్తుంటాయి? మరి వాటిని ఎట్లా తగ్గించుకుంటారు మీరు?
మెయిన్ అంటే ఫ్రూట్ ఫ్లై పండిగతోటి బాగా పెద్ద ఇబ్బంది ఉంటది. ఆ పండిగ ఒక్కసారి అటాక్ చేసిందంటే తోట పంటకు పంట నాశనం అయిపోతది. దాని
అంటే పండు మీద బాగుంటుంది కానీ లోపల ఖరాబ్ ఉంటుందేమో.
ఆ! లోపల పురుగుంటది. దాని కొరకు లింగాకర్షణ బుట్టీలు తెప్పించుకోవాలి. అదొకటి ఆకర్షణి లిక్విడ్ వస్తుంది ఇప్పుడు. అది కూడా. అవి 2 మెయిన్. ఆవు మూత్రంతోటి కూడా బాగా యూజింగ్ ఉంటది. స్ప్రే చేస్తే ఆవు మూత్రం.
మీరు ఎలాంటి రసాయన మందులు వాడరు కదా, కేవలం సేంద్రియ పద్ధతులు ఉన్నాయి.
ఓన్లీ ఆర్గానికే యూజ్ చేస్తాను టోటల్.
ఇంకెక్కడ డిమాండ్ ఉంటుంది మరి ఈ పండ్లకు?
ఆ! డిమాండ్ ఎక్కువుంటది.
మరి మీరు అంతర పంటలు కూడా ఇందులో వేసుకోవచ్చు కదా, మరి ఏమన్నా అంతర పంటలు ట్రై చేసిండ్రా, వేసుకున్నారా? వేసుకోవాలనుకుంటే ఏ పంటలు వేసుకోవచ్చు?
అంతర పంటలు బెండ గాని, కొత్తిమీర, మెంతి ఇప్పుడు కొంచెం ఎక్కువ చెట్లు పెద్దయినాయి కాబట్టి ఏసుకోవచ్చు. అది కాకుండా పుదీనా, సరౌండింగ్ ఇప్పుడు జాలికి కూడా కాకర గాని, తీగ జాతి ఏమన్నా బోడ కాకరకాయ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ
దీంట్లో మళ్ళీ మనం అనుకుంటే కూడా నాటుకోళ్ళు గానీ, పొట్టేళ్ళు కూడా ఉంచుకుంటే మనకి ఎనర్జీకి ఎనర్జీ ఉంటది. అవి గడ్డి కూడా కాకుండా ఉంటది. అంతర పంట అట్లా.
మరి అలాంటి ఆలోచన ఉన్నదా కోళ్ళ పెంపకం కానీ ఈ గొర్రెల పెంపకం కానీ చేపట్టేది?
అవునవును. ఉంది. ఒక 2, 3 మంత్స్ తర్వాత అది కూడా చేద్దాం అనుకుంటున్నాం.
వీటికి ఇంకా ఏం పని ఉంటుంది? అంటే మందులు, అంటే ఎరువులు ఏమన్నా వేయవలసి ఉంటుందా? వేస్తే ఎలాంటి ఎరువులు వేయాలి? ఎన్ని రోజులకు ఒకసారి వేయాలి?
2-3 మంత్స్‌కోసారి ఎయొచ్చు ఎరువులు. పేడ గాని, లేకుంటే మన ఆర్గానిక్‌కి సంబంధించినయి.
వీటికి కూలీల అవసరం ఎట్లా ఉంటుంది? జామ తోటకు అవసరమైన కూలీలు లేకుంటే అవసరం లేదా?
కూలీలైతే మాకెక్కువ అంటే గడ్డి పర్పసే అవసరం. ఇక తెంపడం ఇవన్నీ అమ్మడం దానికైతే అవసరం లేదు. ఎప్పుడన్నా గడ్డి అయినప్పుడు కలవడానికి కూలీలు అవసరం. అంతకు మించి అయితే ఏం అవసరం ఉండదు కూలీలు.
ఈ మొక్కలు పెద్దగైనాయి కాబట్టి ఈ గడ్డి కూడా ఏం చేయదనుకుంటా మరి.
చెయ్యదు గానీ మనకు నడవడానికి ఇబ్బంది అవుతది కాబట్టి గోపియాలి, కలవాలి లేకుంటే.
సుమారు ఈ తోట మీద మీకు సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది?
2,50,000 నుంచి 3,00,000 వరకు వస్తుంది సంవత్సరానికి.
కేవలం ఒక ఎకరం కంటే తక్కువ ఉన్న భూమిలో 400 మొక్కల నుంచి
400 మొక్కలు. దీంట్లో అంతర పంటలు, మళ్ళీ నాటుకోళ్ళు ఇవన్నీ చేసుకుంటే అగ్రిగేట్‌గా అంటే ఒక 1 ఎకర్‌లో మంత్లీ 50,000 అయితే ఈజీగా సంపాదించొచ్చు.
ఇంకా బాగుంది.
అంటే అవన్నీ చేసుకుంటే ఇదంతా. ఇప్పుడు ఇటు కూడా ఖాళీ ప్లేస్ ఉంది. దీంట్లో కూడా ఏదైనా చేసుకుంటే దగ్గర దగ్గర 60,000-70,000 కూడా సంపాదించవచ్చు.
మరి ఎవరైనా సరే కొత్తగా ఈ తైవాన్ జామ మొక్కల్ని, ఈ తైవాన్ జామ తోటని పెంచుకోవాలనుకుంటే వారు ఏ ఏ విషయాన్ని గమనించాలంటారు? ఎవరైనా కొత్త వారు ఈ తోట పెట్టుకోవాలంటారు?
అంటే కొంచెం అంటే దీనికి మెయిన్ ఇబ్బంది అంటే కోతుల ఇబ్బంది ఉంటది. కోతుల బెడద. అది లేకుండా చూసుకోవాలి అదొకటి. మెయిన్ ఏందంటే సాయిల్ టెస్ట్ కూడా చేయించాలి ఫస్ట్ సాయిల్ టెస్ట్. మళ్ళీ దీంట్లో ఏందంటే మన సాయిల్ ఏందంటే కొంచెం మట్టి టైప్ ఉండాలి. అంటే ఇట్లా మెత్తడిది నల్ల రాగళ్ళల్లో ఏందంటే నీరు పడతది కాబట్టి పండు టేస్ట్ ఉండదు. పొడి పొడి ఇసుకలాగుంటే పండు అనేది టేస్ట్ ఉంటది. అటువంటి నేలలు ఎంచుకోవడం బెటర్.
మరి మీరు ఇంత రుచి రావడానికి, ఇంత తీయగా రావడానికి పండు ఏమన్నా చర్యలు తీసుకుంటారా? లేకుంటే మీ భూమి కారణంగానే వచ్చేస్తున్నదా?
భూమి కారణం ఒకటి, మేము కెమికల్స్ అస్సలు యూజ్ చేయం. కొందరు ఏందంటే కెమికల్స్ ప్రతి దానికి కెమికల్ యూజ్ చేస్తారు. మేము 99% కెమికల్ యూజ్ చేయం. టోటల్ ఆర్గానిక్ పద్ధతుల్ని పురుగు కానీ ఏదైనా ఎక్కువ ఆవు మూత్రం యూజ్ చేస్తాం. అదేంటంటే 50-70% రోగాల్ని తీసేస్తది. పురుగు కూడా బాగా యూజ్ అవుతది ఆవు మూత్రం అన్నది.
కాబట్టి మీరు మంచిగా విజయవంతంగా ఈ జామ తోటని నిర్వహిస్తున్నారు.
అవును సార్.
మరి ఇంకా ఏమన్నా వేరే తోటలు కానీ, ఈ కోళ్ళు, ఈ పాడి పరిశ్రమ, ఈ గొర్రెలు, మేకల పెంపకం వైపు వెళ్ళాలనుకుంటున్నారా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు?
నాటుకోళ్ళ షెడ్ వేద్దాం అనుకుంటున్నాం. సార్ని కూడా అడిగినాము, చేపిద్దామని అన్నాడు. అది కూడా షెడ్ వేస్తాం అనుకుంటున్నాం ఒక 5-6 నెలల్లో అది కూడా చేస్తాం. ఇటు సైడ్ కూడా మామిడి చెట్లు, పప్పాయ కూడా పెట్టినాం. ఇవి ఒక 100 చెట్లు. అటు సైడ్ కూడా ఖాళీ ప్లేస్లో కూడా ఏదన్నా ఒకటి సగం షెడ్ వేసేసి సగం జామ చెట్లే పెట్టాలనుకుంటున్నాను అటు సైడ్ కూడా.
మీకు నీటి సవలత ఏ విధంగా ఉన్నది? బోరు బావి?
బోరు వాటర్ ఎప్పుడైనా ఫుల్లే ఉంటాయి. వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు మాకు.
ఈ కొమ్మ కత్తిరింపులు కానీ ఇంకా ఏమేం చేయాల్సి ఉంటుంది ఈ జామ తోట మొక్కలకు?
3-4 మంత్స్కి ఒకసారి కటింగ్ చేయాలి. ఇది ఏంటంటే పెద్ద అయిపోతాయి కదా, పెద్ద అయినప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఏంటంటే మనకు గుబ్బు గుబ్బు ఉండాలి, ఇట్లా వెళ్ళొద్దు ఇట్లా స్ట్రైట్గా.
ఇట్లా గుబ్బు గుబ్బు ఉంటే మనకు క్రాప్ అనేది కరెక్ట్ వస్తుంది. ఇట్లా స్ట్రైట్గా వెళ్తుంది, వెళ్ళిందంటే అది ఇట్లా అంగుతుంది కదా, ఎత్తు పెరిగితే ఇట్లా అంగిపోతుంది కాయ వచ్చినప్పుడు.
ఎత్తు పెరుగుది.
ఇదేంటంటే ఇట్లా గట్టి ఉంటే మనకు ఖాతా కూడా కరెక్ట్ ఉంటుంది అన్నట్లు.
ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు ఈ జామ పండ్లను మీరు?
డైలీ తెంపుతాం, సీజన్లో డైలీ వస్తుంది.
రోజు రోజు ఒక కుంటలు వెళ్తాయా?
ఇప్పుడు ఎక్కువ వెళ్తాయి సీజన్లో. ఇప్పుడు ఈ క్రాప్ వచ్చిన తర్వాత ఒక 1-1.5 మంత్ గ్యాప్ వస్తుంది, అప్పుడు ఏం వెళ్ళాయి, తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సీజన్లో డైలీ 2-3 పెట్టెలు కదా, 5-6 పెట్టెలు కూడా వెళ్తాయి ఒక్కొక్క రోజు.
మీరు మొత్తం కూడా అమ్మేస్తూ ఉంటారు. ఇద్దరు మీ కుటుంబ సభ్యులు ఇద్దరు అమ్ముతారు.
అవును, మా నాన్న అమ్ముతాడు, నేను అమ్ముతా.
మొత్తానికి విజయవంతంగా మీరు లాభాల బాటలో ఈ జామ తోటను నడిపిస్తున్నారు.
అవును సార్.
చాలా మంచిది అతీష్ గారు. మరి ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్న శ్రోతలు కొత్తగా ఎవరైనా యువతి యువకులు ఈ జామ తోటల వైపు రావాలనుకుంటే వారు మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తెలియజేయండి.
8143142687.
అతీష్ గారి నంబర్ మళ్ళొక్కసారి చెప్తున్నాం. ఎవరైనా సరే రాసుకొని మీరు ఫోన్ చేసి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. జామ మొక్కల గురించి కానీ ఆదాయం గురించి కానీ. వారి నంబరు 8143142687, 8143142687. మంచిదండి అతీష్ గారు, మంచిగా లాభసాటిగా ఈ జామ తోటను సాగు చేస్తున్నారు. మరి మీరు మున్ముందు మీరు అనుకున్న లక్ష్యాలని, మీరు అనుకున్న పంటల్ని వేసి మంచి లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీరు సాగు చేస్తున్న ఈ జామ తోట అనుభవాలని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir.
ఇప్పటి వరకు మీరు తైవాన్ జామ సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం చామనపల్లి గ్రామానికి చెందిన పాకాల అతీష్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది పి అశోక్. మీరు ఈ కార్యక్రమాలను మళ్ళా మళ్ళా వినాలన్నా లేదా మీ దోస్తులకు గానీ చుట్టాలకు గానీ చెప్పి వినిపించాలన్నా మా యూట్యూబ్ ఛానల్లకు వెళ్ళి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇక వట్టి మీరు వినుడే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ వినిపించండి. గట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మరవకుండ్రి. ఈ కార్యక్రమాల మీద మీ అభిప్రాయాలని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతటితో ఇయాలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.